అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని వెనక ఉన్న నేతలపై పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా. కడపలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిని వారి వెనక ఉన్న నేతలను పోలీసులు కఠినంగా వ్యవహరించాలని తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక హామీలన్నీ తుంగలో తొక్కిందన్నారు. కూటమి ప్రభుత్వం 10 నెలల్లో సాధించింది ఏమిటంటే మద్యాన్ని ఏరులై పారేలా చేసింది అన్నారు. సంతల్లో కూడా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి మద్యం విక్రయాలను చేస్తున్నారు. టన్నుల కొద్దీ గంజాయి సరఫరా చేస్తూ విద్యార్థులతో అమ్మకాలు చేస్తుందన్నారు. అడ్డు అదుపు లేకుండా పార్టీ నేతల కనుసన్నల్లో జూదం సాగిస్తుందని అన్నారు. 24వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ అశోక్ రెడ్డి జూదం నిర్వహిస్తూ రాయచోటిలో పట్టుబడినట్లు వార్తలు వచ్చాయన్నారు. జూదం ఆడిస్తూ పట్టుబడ్డ అశోక్ రెడ్డి వైసీపీ నేతగా చెప్పుకోవడం బాధాకరమన్నారు. 1,00,000 రూపాయలు కట్టి టీడీపీలో శాశ్వత సభ్యత్వం తీసుకున్న వ్యక్తి అశోక్ రెడ్డి అని తెలియజేశారు. అలాంటి వ్యక్తికి వైసీపీకి సంబంధం అంటగట్టడం సరికాదు అన్నారు. అసాంఘిక శక్తులను అణచివేసే దిశగా అడుగులు వేయాలని ఎస్పీ గారిని కోరామన్నారు. పోలీసులు పట్టుకొని వదిలేసిన అశోక్ రెడ్డి వెనక ఉన్న శక్తి ఎవరు అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగ అధ్యక్షుడు దేవిరెడ్డి ఆదిత్య, గుంటి నాగేంద్ర, దాసరి శివ, షఫీ, కోట కృష్ణ, రమేష్ రెడ్డి పాల్గొన్నారు.
Slama. Slama.
మరి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలైంది. ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించి మరి పేద బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకోకుండా మరి ఈ 10 నెలల కాలంలో మరి ప్రభుత్వం చేసిన ఘనత ఏదంటే, ఈ 10 నెలల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అనేది ఏరులై పారుతుంది. మద్యం అనేది ఏరులై పారుతుంది. ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు పెట్టి మరి ఈరోజు మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం.
గ్రామాల్లో పూర్వకాలం నుంచి మనం సంతలు జరుగుతుంటాయి. మరి ఆ సంతల్లో ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలు, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, కూరగాయలన్నీ కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి మనం ప్రతి వారము సంతలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అలాంటి సంతలను కూడా వదలకోకుండా మరి ఆ సంతల్లో కూడా బెల్ట్ షాపులు పెట్టి మరి ఆ గ్రామస్తులందరికీ కూడా మరి ఆ సంతల్లో కూడా మద్యాన్ని అందించిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం. మరి అదే కాకుండా ఈరోజు గాంజాయి, మత్తు పానీయాలు టన్నుల కొద్దీ, టన్నుల కొద్దీ ఈరోజు విద్యార్థుల చేత కూడా విక్రయిస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఇక్కడ అక్కడ అనే లేకుండా ప్రతి చోట కూడా ఈరోజు గాంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం.
విద్యార్థుల చేత విక్రయిస్తున్నారు. విపరీతంగా మత్తు పదార్థాలు విపరీతంగా మత్తు.
మరి అదే కాకుండా మరి గ్యామ్లింగ్ ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు గ్యామ్లింగ్ నిర్వాహకులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది.
గ్యాంబ్లింగ్, గ్యాంబ్లింగ్
అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే దాన్ని నిర్వహిస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచుకునే దానికోసం మరి ఈరోజు ఈ 10 నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఘనత అంటే మరి ఇది చెప్పుకోవచ్చు మనం.
అడ్డు అదుపు లేకుండా టీడీపీ నాయకులు గ్యాంబ్లింగ్ నిర్వహిస్తున్నారు. గ్యాంబ్లింగ్.
మద్యం, గాంజాయి, మత్తు పదార్థాలు, మరి జూదం, మరి ఇది ఎక్కడ ఏ చిన్న గ్రామంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది. ఎంత పెద్ద స్థాయి ఊర్లలో కూడా మరి ఇది అందరికీ అందుబాటులో ఉన్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. గత 2 రోజులుగా అన్ని న్యూస్ పేపర్స్ ఛానల్స్లలో కొన్ని కథనాలు రావడం జరిగింది. మరి ఆ కథనాలు ఏంటంటే, ఒక అతను ఎవరో అశోక్ రెడ్డి, అతను గత 2 రోజుల మునుపు ఏమో
అశోక్ రెడ్డి టీడీపీ నాయకుడు
జూదం ఆడిపిస్తూ రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీసు వాళ్ళు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
జూదం ఆడిపిస్తూ అన్నమయ్య పోలీసులు పట్టుబడ్డారు.
అరెస్ట్ చేసి ఏదో 41 నోటీస్ ఇచ్చి మరి ఆయనకు
ఆదిత్య, ఇది అన్నది అన్నది.
41 నోటీస్ ఇచ్చి వదిలేసిన పరిస్థితి మనం న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం.
టీడీపీ నాయకుడు పట్టుబడితే
మరి అశోక్ రెడ్డి అనేది ఇతను
వైసీపీ నాయకుడు అని చెప్పడం సిగ్గుచేటు.
అశోక్ రెడ్డి అతను ఎవరైతే జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబడిన వ్యక్తి అశోక్ రెడ్డి, రాజారెడ్డి స్ట్రీట్ ఆ 23వ డివిజన్కి సంబంధించి 24వ డివిజన్కి సంబంధించి అతను టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు.
జూదం ఆడిపిస్తూ
ఏంటి? తెలుగుదేశం పార్టీ 24వ డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు.
టీడీపీ ఇన్ఛార్జ్, డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు.
మరి అతను చూడండి, మన కడప ఎమ్మెల్యే గారు మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారి ఏ రకంగా ఫోటోలు దిగినాడో మీరందరూ కూడా ఒకసారి గమనించండి. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇతను 1,00,000 రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది.
₹1,00,000 చెల్లించి శాశ్వత టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు.
శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడా? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇలాంటి వ్యక్తులకు, యువతకు తప్పుదోవ పట్టిస్తూ మరి వాళ్లతో జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబట్టిన తర్వాత కూడా 41 నోటీస్ ఇచ్చి వదిలేయడం మన
జూదం.